హాయ్ బ్రో, నమస్తే.
నమస్తే అన్న, చాలా బాగున్నా.
ఎలా ఉన్నారు బ్రో?
మన స్టోర్ వచ్చేసి what NX అన్న. లొకేషన్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ కమాల్ లోపల వచ్చినాక సెకండ్ లెఫ్ట్ శ్రీ గాయత్రి కాలేజ్ కింద ఉంటుంది అన్న.
ఎస్, సో కంప్లీట్ ఈసారి పార్టీ వేర్ చూపిస్తారా అన్న?
అన్న పార్టీ వేర్ ఉన్నాయి, మళ్ళీ కార్గోస్ కూడా ఉన్నాయి, కిడ్స్ కూడా ఉన్నాయి. కిడ్స్లో న్యూ స్టాక్ కూడా వచ్చింది. ఓకే అన్న, నెక్స్ట్ ఇట్లా పార్టీ వేర్ షర్ట్స్ అన్న.
పార్టీ వేర్ షర్ట్స్ వచ్చేసినాయి అన్న?
అవునన్న, ఇది చూసుకోవచ్చు. ఇగో
ఓకే, సూపర్. వర్క్ అన్న ఇదంతా?
వర్క్ అన్న.
నైస్.
ఇగో ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
సో డిఫరెంట్ మోడల్ ఇది.
అవునన్న, ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది మొత్తం. ఇగో
నైస్. చెస్ట్ పైన మంచిగా చాలా బాగున్నాయి.
ఇట్లా వన్ సైడ్ ప్రింట్ కూడా ఉన్నాయి, ఫుల్ ప్రింట్ కూడా ఉన్నాయి అన్న. ఇగో ఇట్లా ఫుల్ ప్రింట్ కూడా ఉన్నాయి.
అవునా? నైస్ అన్న, చాలా బాగున్నాయండి వర్క్ వైజ్. ఇవన్నీ బాక్స్ ఐటమ్స్ అన్నీ ఇవన్నీ వర్క్ కానీ క్వాలిటీ కానీ చూడొచ్చు ఒకసారి మీరు.
మొత్తం బాక్స్ పీసెస్ అన్న. ఇగో మొత్తం న్యూ స్టాక్ కూడా వచ్చేసింది. ఇదంతా న్యూ స్టాక్ అన్న బాక్స్ది.
అవునా?
రెగ్యులర్గా అయితే ర్యాక్లో పెడతాం కదా, ఇవి ఇంకా సెట్ కూడా చేయలేదు, అక్కడే పెట్టాము.
ఓకే, సో ఇవన్నీ బ్రాండ్స్లలో ఉన్నాయి.
దాంట్లో ఇంకా సెట్ చేయాలి, చాలా స్టాక్ ఉంది. అవునన్న, ఇవి మొత్తం బ్రాండ్సే. ఇగో ఇది ఒక వేరే బ్రాండ్.
చాలా మోడల్స్ ఉంటాయి కదా.
అవునన్న, ఇగో దాంట్లో బ్లాక్, ఇది ఫస్ట్ చూపించిన దాంట్లో బ్లాక్.
ఎస్, బ్లాక్ కలర్.
అది కాకుండా ఇగో ఇట్లా డిఫరెంట్ ప్రింట్స్, డిఫరెంట్ బ్రాండ్ కూడా ఉందన్న.
అవునా?
ఈ బ్రాండ్ కూడా చెక్ చేసుకోండి. జస్ట్ ఇది లోగో మాత్రం వస్తుంది.
ఓకే ఓకే, కంప్లీట్ ఇవి ఎక్కువ బ్లాక్ అండ్ వైట్ ఉంటాయా?
అవునన్న, only black and white branding చూసుకోవచ్చు మొత్తం. ఇవన్నీ వెరైటీ ఉంటాయి అన్న, దీంట్లో చాలా ఉంది దీంట్లో అయితే కలెక్షన్.
పార్టీ వేర్ ఇవన్నీ. సూపర్.
ఒకసారి స్టోర్కి మాత్రం కంపల్సరీ విజిట్ కండి అన్న. నెక్స్ట్ కార్గోస్ అన్న, ఈ మొత్తం కార్గో సెక్షన్ చూసుకోవచ్చు.
ఎస్, చాలా కార్గోస్ ఉంటాయండి.
ఇగోనా
కార్గోస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఓన్లీ జాగర్ మోడల్ ఉంది, పారాషూట్ ఫ్యాబ్రిక్ ఇది.
పారాషూట్ ఫ్యాబ్రిక్ ఇది. సో ట్రెక్కింగ్కి వాటికి బాగా యూజ్ అవుతుందండి ఇది, స్వెట్ కానీ తీసేయడానికి కానీ అట్లా.
ఇగోనా ఇంకోటి ఇగో దాంట్లోనే ఫుల్ లైక్రా మోడల్ ఒకటి ఉంది, రెండు ఉన్నాయి.
ఓకే
ఫుల్ లైక్రా ఉంటుంది.
ఓకే, ఇది నాన్ లైక్రా, ఇది లైక్రా.
అవునన్న, ఇది కూడా ఒకటి పారాషూట్ మోడల్.
సూపర్.
ఇట్లా ఓన్లీ జాగర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవునా అన్న? డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి.
అవును, దీంట్లో కూడా ఒక 10 to 12 brands ఉన్నాయి అన్న.
10 to 12 అన్న.
10 to 12 brands ఉన్నాయి.
కార్గోస్ కూడా చూడొచ్చు.
ఇగో ఇది కూడా చెక్ చేసుకోవచ్చు మీరు.
కాస్టింగ్ వైజ్ ఏ కాస్ట్ నుంచి ఉన్నాయి
1299 నుంచి స్టార్ట్ ఉన్నాయి.
కార్గోసా? 1299 to 2000?
2000 వరకు ఉన్నాయి. ఇగో ఇది వితౌట్ గ్రిప్,
ఓకే.
ఇది కూడా చూసుకోవచ్చు బ్రాండ్ మీరు. ఇది ఓన్లీ జాగర్,
ఎస్, అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్లలో ఉన్నాయి.
ఇది కూడా చూసుకోండి. అవునన్న,
ఇది కూడా చూడొచ్చు, డిఫరెంట్ బ్రాండ్. ప్రతి ఒక్కటి డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయండి.
ఇంకోటి ఇగో ఇట్లా బ్యాగీ మోడల్, ఇది లెనియన్, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు మీరు.
దీంట్లో కూడా చాలా బ్రాండ్స్లో ఉన్నాయి. ఓకే
బ్రాండింగ్ సింబల్ వస్తుంది ఇట్లా.
ఓకే,
ఇవన్నా ఈ బ్రాండ్లో కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవునా? ఎస్,
మొత్తం బ్రాండింగ్ వస్తాయి ఇవి.
సూపర్ అన్న.
దీంట్లో కూడా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
జీ స్టార్ కార్గోస్ కూడా ఉంటాయా అన్న?
అవునన్న, జీ స్టార్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. ఇవి ఏంటంటే జస్ట్ శాంపుల్స్ కొని చూపిస్తున్నా.
ఓకే. సైజెస్ ఏముంటాయి అన్న మన దగ్గర?
దీంట్లో నాన్న
నార్మల్గా ప్యాంట్స్ కానీ ఇవన్నీ కార్గోస్ కానీ.
సైజెస్ వచ్చేసి 30 నుంచి వెళ్ళి 42, 44 వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, కార్గోసా?
ఇవి 44 సైజ్ వరకు వస్తుంది అన్న కార్గో.
అవునా? సూపర్.
బిగ్ సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చిన్న సైజ్ కూడా ఉన్నాయి. 30 నుంచి అవైలబుల్ ఉంటాయి. ఇవి బిగ్ సైజ్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా కార్గో షార్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అన్న.
నైస్.
కార్గో షార్ట్స్ ఉన్నాయి. మళ్ళీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి దీంట్లోనే. సేమ్ దీంట్లో కూడా 30 నుంచి వెళ్ళి 40, 42 వరకు అవైలబుల్ ఉంది దీంట్లో.
42 వరకేనా?
షార్ట్స్ కూడా
సూపర్.
699, 799 నుంచి స్టార్ట్ ఉంటుంది అన్న. నెక్స్ట్ జీ స్టార్ కార్గో అన్న,
కార్గోస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి, చూడొచ్చు.
ఒరిజినల్స్ ఇది. ఇగో బిగ్ సైజ్ కూడా ఉంది, చిన్న పెద్ద సైజ్ కూడా, చిన్న సైజ్ కూడా ఉంది అన్న అందులో. ఇగో ఇది ఒక వేరే బ్రాండ్. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇగో అన్న
ఎస్.
ఒక 4 to 5 colours అయితే ఈజీగా దొరికిపోతుంది అన్న దీంట్లో.
కార్గోస్లో కూడా చూసుకోండి, jeans model type of cargo ఉంది ఇది. 6 పాకెట్ ఇవన్నీ.
ఇగో ఇగో అన్న,
సూపర్ బ్రో.
ఈ జిప్ వస్తుంది.
కార్గోస్లో ఇన్ని మోడల్స్ ఉన్నాయండి.
ఇగో జిప్ పాకెట్, బ్రాండింగ్ చెక్ చేసుకోవచ్చు.
ఎస్, అడ్జస్ట్ చేసుకోవచ్చా?
ఇది కూడా మీకు టైట్ చేయండి కూడా ఆప్షన్ ఉంటుంది అన్న.
సూపర్ అన్న.
షర్ట్స్ బ్రాండ్ చూసుకోండి,
సో షర్ట్స్ కలెక్షన్ చూద్దామండి ఒకసారి. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంటాయి.
చెక్స్ అన్న.
ఇంకా ఇప్పుడే కస్టమర్స్ ఉన్నారు కాబట్టి.
ఈ కింద ఉన్నాయి మొత్తం షర్ట్సే అన్న, షర్ట్స్, ట్రాక్స్.
అవునా? అక్కడ వరకు.
ఇగో అన్న, ఇలా చాలా కలెక్షన్ ఉంది చెక్స్లో కూడా.
సూపర్. సో స్టార్ట్ ఫ్రమ్ A cost నుంచి ఉన్నాయి షర్ట్స్ మన దగ్గర?
900 నుంచి స్టార్ట్ ఉంటాయి.
900 నుంచి. ఇవన్నీ ఎంత బ్రో?
ఇది ఓన్లీ 1299, 1499 అట్లా అన్ని వేరే వేరే ప్రైస్ ఉన్నాయి అన్న.
అవునా?
1299 అన్న.
1299కి.
నెక్స్ట్ ఈ బ్రాండ్ చూసుకోండి అన్న. దీంట్లో షర్ట్స్, చెక్స్ దీంట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
దీంట్లో అయితే ఎం నుంచి వెళ్ళి XXL వరకు అవైలబుల్ ఉందన్న.
M to XXL అన్న ఇవన్నీ?
M to XXL. ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ చెక్స్ ఉన్నాయి. ఇదిగోనా
ఎస్.
ఇటు సైడ్ అన్న షర్ట్స్.
షర్ట్స్లో అవే కాదండి, షర్ట్స్లో ఇవన్నీ కలెక్షన్ ఒకసారి చూడొచ్చు మీరు ఎన్ని కలెక్షన్ ఉన్నాయో.
అవునన్న,
అండ్ బాక్స్లలో కూడా అన్నీ అవే కదా అన్న?
అవునన్న.
వావ్, ప్రింట్స్ అయితే చాలా బాగుంది ఇది. ఫ్యాబ్రిక్ వైజ్ ఎంఆర్పీస్ కూడా చూసుకోవచ్చు. 4300 ఉంది. మన దగ్గర ఎట్లా ఉంటాయన్న కాస్ట్ వైజ్?
ఇదిగోన్న మన దగ్గర ఇలాంటి ప్రింట్స్ అయితే 1299 నుంచి స్టార్ట్ ఉన్నాయన్న.
ఓకే.
ఇందులో ప్లేన్ కూడా అవైలబుల్ ఉన్నాయి అన్న.
ఓకే.
ప్లేన్లో అయితే చాలా వెరైటీ ఉంది. ఇట్లా collar, Chinese collar, different different cloth ఉంది.
Chinese collar ప్లెయిన్లో ప్రతి దాంట్లో కలర్స్ కూడా ఉంటాయి కదా ఇంట్లో.
అవునన్న, ఇగో ఇది కూడా చూసుకోవచ్చు బ్రాండ్.
ఎస్, పీపుల్ ఫేవరెట్ బ్రాండ్ అండి ఇది ప్లెయిన్లో.
దీంట్లో కూడా ఎం నుంచి వెళ్ళి ఎం నుంచి ఉంది అన్న దాంట్లో సైజ్ మీడియం నుంచి వెళ్ళి ఉన్నాయి.
మీడియం టు. ఓకే.
ఇవైతే మనకి 1299 ఓన్లీ.
ఇవన్నా?
ఇవన్న చైనీస్ కాలర్ ఇందాక చూసారు కదా, దాంట్లో వేరే కలరు. ఇట్లా కాటన్ కూడా అవైలబుల్ ఉన్నాయి అన్న.
అవునా?
ఈ కాటన్ చూసుకోండి, బ్రాండింగ్ చూసుకోవచ్చు.
సూపర్ అన్న.
ఇవన్న
సో ఆల్మోస్ట్ ఎన్ని బ్రాండ్స్ ఉండొచ్చు బ్రో ఇంట్లో?
దీంట్లో ఉంటాయన్న ఒక 50 బ్రాండ్స్ వరకు ఉంటాయి.
దీంట్లో షర్ట్స్లో కూడా. Okay okay.
ఇగో ఇట్లా చూపించుకుంటూ పోతే చాలా ఉన్నాయి అన్న. ఏదున్నా కానీ ఒకసారి స్టోర్కి మాత్రం కంపల్సరీ విజిట్ కండి.
ఎస్.
ఏదైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ పెట్టండి అన్న.
వావ్, ఇది కూడా చైనీస్ కలర్ చాలా బాగుందండి డిజైన్. ప్రతి ఒక్కటి different different designs, different fabrics ఉంటాయి.
ఇగో ఇది కూడా చూసుకోవచ్చు, చైనీస్ కాలర్.
ఓకే, కొంచెం నైస్.
ఇది వేరే బ్రాండ్, డిఫరెంట్ క్లాత్ అన్నది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చైనీస్ కాలర్లో ఇంకో కలర్.
ఇక్కడ దొరకని ఆర్టికల్ ఉండదండి, అన్నీ దొరికేస్తాయి. ఎలాంటి స్టైల్ అయినా కావాలన్నా party wear, plain, checks, printed and different any brand దొరికేస్తుంది. 50 బ్రాండ్స్ అంటే అర్థం చేసుకోవచ్చు, మినిమం 50 బ్రాండ్స్ ఉంటాయి. చూపించే ప్రతిదీ కూడా డిఫరెంట్ బ్రాండ్.
అన్ని సింగిల్ సింగిలే తెప్పిస్తున్నా అన్న, ఎక్కువ చూపిస్తలేదు.
అవును, ఒక్కొక్క బ్రాండ్లో ఒక్కొక్కటి చూపిస్తున్నారు. సో ప్రతిదీ కూడా డిఫరెంట్ ఆర్టికల్సే ఉన్నాయి.
ఇంకా ఇది కూడా అదే.
ఫ్యాబ్రిక్ డిఫరెంట్ కదా ఇది మళ్ళీ.
అవునన్న,
ప్లెయిన్లోనే ఇవన్నీ కలర్స్ ఇన్ని ఉన్నాయండి, చూసుకోవచ్చు.
అవునన్న, మొత్తం ప్లేనే.
ప్లెయిన్లోనే కలర్సే ఇన్ని ఉన్నాయి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ మళ్ళీ ప్రతిదీ. అన్నిట్లలో మళ్ళీ కలర్స్ కూడా ఉంటాయి ఎక్స్ట్రా.
ఇవి మొత్తం అన్న, ఇవి మొత్తం షర్ట్సే.
షర్ట్సే.
ఇగో ఇది కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ కలర్ ఉంటుంది. దీంట్లో కూడా చాలా వెరైటీ అవైలబుల్ ఉందన్న. నెక్స్ట్ ఇగో ఇది కూడా చూసుకోండి, ఇదే ఫేమస్ బ్రాండ్. అవును,
అందరికీ ఫేవరెట్ బ్రాండ్ అండి ఇది. చాలామంది వెయిట్ చేస్తుంటారు ఈ షర్ట్స్ కోసం.
ఒకటనే కాదు చాలా ఉన్నాయి వెరైటీ. ఒకసారి స్టోర్కి మాత్రం కంపల్సరీ విజిట్ కండి. ఇంకోటి ఇట్లా స్వెట్ షర్ట్స్ కూడా ఉన్నాయన్న.
అవునా?
ఇదిగోండి ఇట్లా స్వెట్ షర్ట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఎస్.
దీంట్లో కూడా ఒక 10 to 12 brands అయితే ఉంటాయి.
నైస్ అన్న. ఏదైనా ఆఫర్ అయినా ఇస్తారా అన్న?
సేమ్ సైజ్ అన్న, ఆఫర్లో ఏముండవు అన్న.
ఏమన్నా ఏదైనా ఆఫర్ అయినా ఇస్తారా?
ఇగో ఇది ఒక different brand, back print కూడా ఉంటుంది.
okay,
ఇదిగోండి
నైస్.
ఆఫర్ అంటే ఒక మంచి బిల్ చేస్తే మంచి కాంప్లిమెంటరీ ఉంటుంది అన్న మన షాప్.
కాంప్లిమెంటరీ గిఫ్ట్ ఇస్తారు.
అవునన్న, మన స్టోర్ తరఫుకి వెళ్ళి మంచి కాంప్లిమెంటరీ ఉంటుంది.
Okay okay. So pricing already discount prices ఉంటాయి. మనకి ఏదైనా మనకి ఫ్రీ గిఫ్ట్ లాగా ఇస్తారన్నమాట మంచి పర్చేసింగ్ చేస్తే.
ఇది మొత్తం అదే అన్న, స్వెట్ షర్ట్సే.
ఓకే.
నెక్స్ట్ హుడీస్ అన్న.
హుడీస్లో.
హుడీస్లో కూడా చాలా వెరైటీ ఉంది. సమ్మర్ అనే కాకుండా కానీ వింటర్లో కూడా చాలా వెరైటీ వస్తుంది మన దగ్గర అన్న.
అవునా?
ఇగో ఇట్లా ప్లెయిన్ కూడా అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి 1499 నుంచి స్టార్ట్ ఉన్నాయి అన్న.
From 1499.
1499 నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఒకసారి చూసుకోవచ్చు మీరు మొత్తం అన్నీ చూపిస్తే పెద్దగా అయిపోతుంది వీడియో.
ఎస్. సో సైజ్ వచ్చేసి మనకి స్మాల్ టు 5XL ఉంటాయా
స్మాల్ నుంచి వెళ్ళి XXL వరకు ఉంటాయి అన్న హుడీస్.
రెగ్యులర్గా? ఓకే, హుడీసా?
ఇగో ఇట్లా జాకెట్స్ టైప్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
సూపర్ అన్న.
ఇగో ఇది కూడా చూసుకోండి, ఫుల్ టైప్ ఉంటుంది మొత్తం
సో ఏ సీజన్ అయినా మనకి హుడీస్, స్వెట్ షర్ట్స్ అవైలబుల్గా ఉంటాయి కదా, ఎందుకంటే అబ్రాడ్ నుంచి చాలామంది వీళ్ళు పర్చేజ్ చేసి తీసుకెళ్తూ ఉంటారండి.
అవైలబుల్ ఉంటాయి అన్న.
సో అందుకని ఏ సీజన్లో అయినా మెయింటైన్ చేస్తుంటారు ఇవన్నీ.
ఇగో
సూపర్.
ఇది చూసుకోండి అన్న జాకెట్, ఇది బ్రాండ్ చూసుకోండి.
నైస్.
ఇది ఒక హుడీ అన్న.
హెవీగా ఉంటాయండి ఇవన్నీ. Heavy hoodies, heavy sweat shirts ఉంటాయి ఇవన్నీ.
నెక్స్ట్ అన్న ఇప్పుడు ఇందాకనే వచ్చింది పార్సల్, ఇది నీ ముందే ఓపెన్ చేస్తున్నా కూడా అన్న.
ఓకే.
ఇగో పాయింట్స్ ఉన్నాయి అన్న ఈ బ్రాండ్.
అవునా?
ఓపెన్ చేద్దాం,
లెనిన్ టైప్ ఉన్నాయా ఇవి?
చూద్దాం అన్న, ఓపెన్ చేద్దాం. లెనిన్ అన్న, లెనిన్ విత్ కాటన్ ఉన్నాయి దీంట్లో, రెండు ఉన్నాయి.
లెనిన్ కాటన్ మిక్స్ ఉంటుంది. ఓకే, బాటమ్ అండి చూసుకోవచ్చు.
బ్రాండ్ చూసుకోవచ్చు, ఎలాస్టిక్ విత్ లేస్ కూడా ఉందన్న.
ఓకే, డిఫరెంట్ స్టైల్, న్యూ స్టైల్ కదా ఇది.
ఇగో ఇప్పుడే వచ్చింది దీంట్లో అయితే. అవునన్న, ఇగో ఇది కూడా డిఫరెంట్ మోడల్ ఉంది.
ఓకే, వావ్.
లైన్స్
చాలా కంఫర్టబుల్ ఉంటుందండి మనకి సమ్మర్లో ఇవి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. కలర్స్లో కూడా చూడొచ్చు. ఎన్ని కలర్స్ వచ్చినాయి అన్న ఇందులో?
10 to 12 colours వచ్చి ఉంటాయి అన్న.
అంతేనా? నైస్.
కాటన్ లాగా యూజ్ చేసుకోవచ్చు, మళ్ళీ బ్యాగీ కూడా వస్తుంది ఇది.
ఓకే, మనకి ఈవినింగ్ నార్మల్గా కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే.
అవునన్న, ఇగో ఇది మొత్తం అదే.
ఎస్, అంటే మనకి 24 అవర్స్ వీటిపైన పడుకున్నా కూడా ఏం కాదు, అంత కంఫర్టబుల్గా ఉంటాయి.
అవునన్న, అవును కలర్స్.
ఇవన్నీ కలర్సా?
ఇగో ఇది ఒకటి డిఫరెంట్ కలర్ ఉంది, బాగుంది కలర్ ఇది.
లైట్ గ్రే లాగా ఉందా?
Light grey linen with.
Okay,
దీంట్లో డార్క్ కలర్ కూడా ఉన్నాయన్న.
అవునా? సో ఇప్పుడే ఓపెన్ చేశారండి పార్సల్స్ కూడా. ఫాస్ట్గా అయితే ట్రై చేయండి, విజిట్ చేసి చెక్ చేసుకోండి మీకు నచ్చినాయి.